హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను డైలీ ఎప్పట్లానే నార్మల్ వీడియోస్ కాకుండా ఇవాళ ఒక స్పెషల్ వీడియో పెడుతున్నానండి. పసుపు కుంకుమ గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అది మనకి పసుపు కుంకుమ వాడతాం కానీ దాని గురించి ఇంత చరిత్ర ఉందా అని మనకే తెలీదు, జస్ట్ పై పైనే తెలుసు. అదేందో కొంచెం డీప్గా అనేది చూద్దాము, ఎక్కడా స్కిప్ చేయొద్దు, మెయిన్ మెయిన్ పాయింట్సే పెట్టాను. ఇప్పుడు మనం టాపిక్లోకి వచ్చేద్దాం. పసుపు, దీనినే సంస్కృతంలో హరిద్ర అని పేరు. పసుపును అన్ని శుభకార్యాల్లో ఉపయోగిస్తారు. శాస్త్రాల్లో పేర్కొన్న ప్రకారం ఇప్పుడు నేను చెప్పే వస్తువులను ఎవరి నుంచి అయినా పొందవచ్చు, వాటికి ఎటువంటి మైలు ఉండదు. అవేమిటంటే పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, తమలపాకులు, వక్క, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కూరగాయలు, తులసి, గంధం, అరగదీసే సానరాయి, గంధపు చెక్క. వీటన్నిటికీ ఎటువంటి మైలు ఉండదు. ఎవరి నుంచైనా తీసుకోవచ్చు, ఇవ్వచ్చు. ఇంకా వీటిలో పసుపుకు మొదటి స్థానం కల్పించబడింది. అలానే సుమంగళులకు తాంబూలం లేదా ఆకు వక్క ఇచ్చే సమయంలో మొదలు పసుపును ఇచ్చి తర్వాత కుంకుమను ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం, అందుకే పసుపును ముందుగా ఇస్తారు. ఈ కారణం చేతనే సుమంగళులు తన భర్తకు శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరిస్తారు. దేవీ ఆలయాల్లో నవరాత్రి పూజా సమయంలో దేవికి పసుపుతో చేసే అలంకారాలు ముఖ్యమైనవి. గోదాదేవి లేదా ఆండాల్ అమ్మవారి దేవాలయానికి మీరు వెళ్ళినప్పుడు మీకు పసుపు ప్రసాదాన్ని అందిస్తే మీరు ఏం చేస్తారు? పసుపును ఇంటికి తీసుకువచ్చి వంటల్లో లేదా స్నానం చేసేందుకు ఉపయోగిస్తారు. అయితే ఇకపై అలా చేయవద్దు. ప్రసాదంగా పసుపును పొంది ఇంటికి తీసుకువచ్చినప్పుడు చేయాల్సిన విధాన క్రమం: 1. దేవుని ప్రసాదమైన పసుపును ప్రతిదినం పూజాస్థానంలో ఉంచి పూజిస్తే ఇంటికి, ఇంట్లో ఉన్న వారికి అన్ని విధాల ధన కనక వస్తు వాహనాలు వృద్ధి చెందుతాయి. రెండోది, పసుపును నీటిలో వేసి స్నానం చేస్తే దేహకాంతి పెరుగుతుంది. సమస్త చర్మరోగాలు నయం అవుతాయి. పసుపును నీటిలో వేసి చేసే స్నానాన్ని మంగళ స్నానం అని పిలుస్తారు. 3. పసుపుతో గౌరీదేవిని చేసి పూజించడం ద్వారా ఇంట్లో ఉండే వధువుకు ఉన్న వివాహ దోషాలు తొలగిపోయి త్వరలో వివాహం నిశ్చయమవుతుంది. 4. దేవికి పసుపు రంగు చీరను ఇస్తే ఇంట్లో ఉండే దోషం మరియు దైవ దోషాలు తొలగిపోతాయి. 5. దుకాణాల్లో చాలా రోజులుగా అమ్ముడు కాకుండా మిగిలి ఉండే వస్తువులపై కొద్దిగా పసుపు పొడిని చల్లితే వెంటనే వ్యాపారం వృద్ధి అవుతుంది. 6. పసుపు నీటితో ఇంటిని కడిగితే ఆ ఇంటికి, ఆ ఇంటి వారికి డబ్బుకు సమస్య రాదు, అప్పుల బాధ కూడా తొలగుతుంది. 7. కామెర్లు ఉన్నవారి ఇంటివారు పసుపును దానంగా ఇస్తే కామెర్ల రోగం తొలగిపోతుంది. 8. ప్రతి సంవత్సరం కామెర్లు వచ్చేవారు సుమంగళులకు పసుపు రంగు చీర, తాంబూలాలను దానంగా ఇస్తే కామెర్ల సమస్య తలెత్తదు. 9. గృహదేవతను పసుపు నీటితో కడిగితే విగ్రహాలకు దైవకళ పెరుగుతుంది. 10. వ్యాపారం జరగని దుకాణాల్లో శంఖాన్ని పసుపు రంగు కాగితంలో చుట్టి దానిని గల్లాపెట్టెలో ఉంచితే వ్యాపారం బాగా అవుతుంది. ఇంకా ఇప్పటి వరకు పసుపు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం కుంకుమ గురించి కూడా తెలుసుకుందాం. కుంకుమ సుమంగళిలకు, దేవతలకు, దేవికి చాలా ఇష్టం. కుంకుమలకు దృష్టి పరిహారం చేసే శక్తి ఉంది. అవి ఏంటో చూద్దాం. 1. కుంకుమతో చేసే అర్చనతో అన్ని రకాల దేవతలు, దేవీలు తృప్తి చెందుతారు. 2. సుమంగళులు ఇచ్చే కుంకుమతో ఇంట్లో ఉండే వివిధ దోషాలు తొలగిపోతాయి. దేవి అనుగ్రహం కూడా ఉంటుంది. 3. కుంకుమ దానంతో ఇంట్లో ఉండే సమస్త దోషాలు నివారించబడతాయి. 4. కుంకుమను గుమ్మడికాయలో ఉంచి దిష్టి తీసి కొడితే అన్ని రకాల దిష్టి దోషాలు దూరమవుతాయి. 5. ఎవరైతే కుంకుమను ప్రతిరోజు నుదుట ధరిస్తారో వారికి దేవతలందరి ఆశీర్వాదం ఉంటుంది. 6. కుంకుమ నీటితో దిష్టి తీసి వీధిలో పారబోస్తే అన్ని రకాల దృష్టిలోపాలు తొలగిపోతాయి. 7. అన్నంలో కుంకుమను కలిపి దిష్టి తీసి 3 రోడ్లు కలిసే స్థలంలో ఉంచితే త్వరగా అన్నం దిష్టి దోషాలు తొలగిపోతాయి. చంద్ర కుంకుమ పువ్వు రంగు ఉన్న కుంకుమని చంద్ర అని కూడా అంటారు. ఈ కుంకుమ శ్రీ మహాలక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. కుంకుమలో శ్రీ మహాలక్ష్మికి అర్చన చేస్తూ కుంకుమతో శ్రీ మహాలక్ష్మికి అర్చన చేస్తూ వస్తే ఇంట్లో డబ్బుకు ఎప్పుడూ ఎటువంటి సమస్య రాదు. చంద్ర అంటే కుంకుమ పువ్వు రంగు ఉండే కుంకుమ. ఇప్పుడు నేను చంద్రతో బిగించేస్తానమాట. అంటే కుంకుమ రంగులో ఉండే కుంకుమ అనమాట. చంద్రతో దేవుడిని పూజిస్తే దేవునికి కళ వస్తుంది, తేజస్సు వస్తుంది. చంద్రతో మంగళగౌరికి పూజ చేస్తే మన మనస్సును ఇష్టమైన అబ్బాయి లేదా అమ్మాయి పరిచయం అయ్యి త్వరలో వివాహం అవుతుంది. చంద్రతో శ్రీ రాధాకృష్ణ దేవునికి అష్టోత్తరం చేస్తే ఇంట్లో మంగళకార్యాలు ఎటువంటి సమస్యలు లేకుండా జరిగిపోతాయి. చంద్ర కలిపిన అన్నం అంటే శాల్యన్నాన్ని పార్వతీ పరమేశ్వరులకు నైవేద్యం పెట్టి ప్రసాదాన్ని తింటే అన్ని వ్యాధులు తొలగిపోతాయి. ఇదండి పసుపు కుంకుమ గురించి చాలా మంచి మంచి విషయాలు, మనం తెలియని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇలాగే ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులకి, మీ నైబర్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.